ప్రభుత్వ రాజముద్ర ఉన్నటువంటి పాస్ పుస్తకం మీరు తీసుకున్నారు. దీనికి విలువ ఉంది. రాజముద్ర, ప్రభుత్వ ముద్ర ఉంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వ ముద్ర ఉంది. ఇది వెళ్తే ఏ బ్యాంకులో నేను లోన్ కావాలంటే లోన్ తీసుకోవచ్చు. అట్లాగే ప్రభుత్వ కార్యక్రమాలు ఏమైనా ఉన్నా సరే ఈ పాస్ పుస్తకానికి ఒక గౌరవం ఉంది. మరి భూమి హక్కు, మీ భూమి మీ హక్కు, మీ భూమి మీ హక్కు ఈ రాజముద్ర ద్వారా మీ అందరికీ అందజేస్తున్నాం. రీసర్వే తర్వాత 22,34,000 మందికి ఇలా పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. మన వినుకొండ నియోజకవర్గంలో సుమారు 40,137 ఇస్తున్నాం. మన ఒక్క వినుకొండ నియోజకవర్గంలోనే 40,000కు పైగా ఇలాంటి పాస్ పుస్తకాలు ఇస్తున్నాం రీసర్వే తర్వాత. అదేవిధంగా ఖమ్మంపాడు గ్రామంలో 1107 మన తహసీల్దార్ రమేష్ గారు బాగా సమర్థవంతంగా చేసి 8,500 మందికి ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు రెడీ చేశారు. అలాగే ఎక్కడ ఏదైనా సమస్య ఉన్నా చెప్పినా తహసీల్దార్ గారు వెంటనే స్పందించి ఆ పని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయో గుర్తించమని అడుగుతున్నా. కొంతమంది 30 ఏళ్ళ నుండి 50 సంవత్సరాల నుండి ప్రభుత్వ భూములు 60 సంవత్సరాల నుండి చేసుకుంటున్నటువంటి వాళ్ళకి కూడా ప్రభుత్వ భూమికి పట్టాలు లేని వాళ్ళు ఉన్నారు. అట్లాగే అలాంటి వాళ్ళకి పట్టాలు ఇద్దాం, దాన్ని సర్వే జరపాల్సిందిగా కోరుతున్నా. అలాగే ప్రభుత్వ అసైన్మెంట్ భూములు గుర్తించి నిరుపేదలు, సెంటు భూమి లేని ఎస్సీలు ఉన్నారు, సెంటు భూమి లేని బీసీలు ఉన్నారు, అలాంటి వారికి చేయూతనివ్వాల్సినటువంటి అవసరం ఉంది. తహసీల్దార్ గారిని ఎంత విస్తీర్ణంలో ప్రభుత్వ భూములు ఉన్నాయో ఒక్క ఎకరం కూడా మిస్ కాకుండా దాన్ని అన్వేషించి ఒక రికార్డు తయారు చేయాల్సిందిగా కోరుతున్నా. దాన్ని కలెక్టర్ గారి సహకారంతో పేద ప్రజలకి పట్టాలు ఇచ్చేదానికి, ఎస్సీ ఎస్టీలకి బీసీలకు పట్టాలు ఇచ్చేదానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ప్రత్యేకంగా గత ప్రభుత్వంలో వారసత్వ భూములు రిజిస్టర్ చేసుకోవాలంటే పరిస్థితి ఏంటండి, ఎంతో ఇబ్బంది పడ్డారు. తండ్రి కొడుకు రాయాలంటే రిజిస్ట్రేషన్ డబ్బులు కట్టాలనేవాళ్ళు. ఆ విధంగా పార్టీషన్ వారసత్వ హక్కు ఉన్నటువంటి భూములకి డబ్బులు కట్టే పరిస్థితి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కట్టమన్నారు. కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దుతున్నారు. సరిదిద్ది ఈరోజు మీ అందరికీ పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు వారసత్వ హక్కులకి 10 లక్షల లోపు ఆస్తి విలువ, ప్రభుత్వ లెక్క ప్రకారం 10 లక్షల లోపు ఉన్నటువంటి ఆస్తి విలువకు కేవలం 100 రూపాయలకి వారసత్వ భూముల్ని మీ కొడుకులకి కూతుర్లకి కానీ వాళ్ళకి వారసత్వం ఉన్నటువంటి వాళ్ళకి మేనల్లుళ్ళకి ఇట్లా బ్రదర్స్ కి సిస్టర్స్ కి ఇట్లా వారసత్వ భూమి రాసడానికి రిజిస్ట్రేషన్ చేయడానికి రిజిస్ట్రేషన్ ఖర్చు కేవలం 100 రూపాయలకి ఇచ్చారు. ఈ విధంగా లక్షల రూపాయలు సేవ్ అయిన మీ భూమి మీ హక్కుని కేవలం 100 రూపాయలతో రిజిస్టర్ చేసుకున్నటువంటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాన్ని కోరుతున్నా.
అంతేకాదు, ఇప్పుడు ఇందులో ఏదైనా చిన్న స్పెల్లింగ్ మిస్టేక్, పేరు అక్షరాలు ఏదైనా తప్పుపడ్డా, ఫోటో తప్పుపడ్డా వెంటనే విఆర్ఓలు, తహసీల్దార్స్ వాటిని సరిదిద్దడానికి సిద్ధంగా ఉన్నారు. చిన్న చిన్న ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా, ఫోటో తప్పుపడ్డా అవన్నీ కూడా మీకు మారుస్తారు. గ్రామాల వారీగా దానికి ప్రత్యేక టైం ఇచ్చి తప్పులు పడ్డ వాటిని సరిదిద్దడానికి ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని ఒక వారం రోజుల్లో అవన్నీ కూడా సరిదిద్దాలని తహసీల్దార్ గారు రమేష్ గారిని కోరుతున్నా. దాంతోపాటు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కార్యక్రమానికి ఎంత దూరం ఎక్కడ పెట్టినా సరే జర్నలిస్ట్ సోదరులు, పాత్రికేయ మిత్రులు, విలేకరులు అందరూ కూడా చాలా చక్కగా మన ప్రభుత్వ ప్రోగ్రామ్ని బాధ్యతగా ఎక్కడున్నా ఎంత దూరంలో పెట్టినా వాళ్ళు బాధ్యతగా వస్తున్నారు. వారికి జర్నలిస్ట్ మిత్రులందరికీ నేను ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే అమ్మ, ఆర్టీసీ మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఎంతమంది ఇప్పటిదాకా ఒక్కసారన్నా ఉచిత బస్సు జీరో టికెట్ మీద, జీరో ఫైర్ మీద ఎక్కిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. బస్సు ఎక్కిన వాళ్ళందరూ ఓకే, అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు బస్సులు రద్దీ పెరిగింది. ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినప్పటి నుండి బస్సులన్నీ నిండుగా వస్తున్నాయి. కొత్తగా 3000 బస్సులు ఆర్డర్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అవి ఈ కొత్త సంవత్సరంలో రానున్న కొద్ది నెలల్లో కొత్త బస్సులు వస్తాయి మన రాష్ట్రానికి. మీకోసం, మహిళల కోసం కొత్త బస్సులు కూడా ఏర్పాటు చేస్తున్నారు చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా. ఉచిత బస్సు ఇచ్చినటువంటి మా సోదరిమణులందరికీ, మహిళలందరికీ రాష్ట్రంలో ఉచిత బస్సు ఇచ్చినందుకు మీ అందరికీ నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగే సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ గా అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. దానిలో భాగంగా 3000 పెన్షన్ 4000 చేశారు. 1000 రూపాయలు ఏకదమని ఒక్క సంతకంతో ఆయన ఒక్క రోజులో పెన్షన్ 3000 పెన్షన్ 4000 చేశారు. దివ్యాంగులకు 3000 పెన్షన్ డబల్ చేశారు, 6000 చేశారు దివ్యాంగులకు. ఆ విధంగా పెన్షన్లు పెంచుతామని మాట ఇస్తే మాట నిలబెట్టుకున్న చంద్రబాబు గారిని చూసాం. అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాము ఉచితంగా అన్నారు, ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ఇస్తామన్నారు, ఇచ్చి చూపించారు. దాంతో పాటు ఇంకా అన్నదాత సుఖీభవ, అరెకరం పొలం ఉన్నా, 20 సెంట్లు పొలం ఉన్నా, ఎస్సీలకి ఎస్టీలకి తక్కువ పొలం ఉంటది, వాళ్ళకు కూడా 20,000 సంవత్సరానికి అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఇస్తున్నటువంటి చంద్రబాబు గారికి సరే గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. అలాగే చదువుకునే పిల్లలకి గతంలో అమ్మఒడి అందరికి ఇస్తామని 3 లక్షల మందికి ఎగ్గొట్టారు. ముగ్గురు బిడ్డలున్నా నలుగురు బిడ్డలున్నా ఒకరికి ఇచ్చారు. కొన్ని ఇళ్లలో ఆ ఒక్కడికి కూడా అందల. రాష్ట్రంలో గత వైసీపీ పాలనలో అమ్మ ఒడి 3 లక్షల మందికి అందల, ఒక్క బిడ్డకే ఇస్తామన్నారు. ఎన్నికలకు ముందేమో అందరికి ఇస్తాం, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామన్నారు. గెలిచిన తర్వాత ఏమో అవసరం దీన్ని నాకు బోడి మల్లన్న అన్నట్టు గెలిచిన తర్వాత ముందు ఎలక్షన్ ముందు అందరికీ ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అమ్మ ఒడిస్తామని మాయ మాటలు చెప్పారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇవ్వలే, ఒక్క బిడ్డకి ఇచ్చారు. ఆ ఒక్క బిడ్డ 3 లక్షల మందికి ఎగ్గొట్టారు. కానీ మన అన్న చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇచ్చారు. మంత్రి నారా లోకేష్ గారు మరి తండ్రికి తగ్గ తనయుడిగా, ఎన్టీఆర్ మనవడుగా చాలా కష్టపడి పనిచేస్తున్నాడు. తల్లికి వందనం పథకం అందరికి అందించాడు. ఇద్దరు బిడ్డలున్నా ఇచ్చారు, నలుగురు బిడ్డలున్నా తల్లికి వందనం పథకం ఇచ్చారు. ఆ విధంగా సమర్థవంతంగా తల్లికి వందనం పథకం అమలు చేశారు. అన్నదాత సుఖీభవ, 3 గ్యాస్ సిలిండర్లు, అలాగే ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం మహిళల కోసం, ఈ విధంగా సూపర్ 6 పథకాలని బ్రహ్మాండంగా సూపర్ హిట్ గా అమలు చేశారు మన చంద్రబాబు గారు. అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. చంద్రబాబు గారు ఆయన మీద పెద్ద బాధ్యత పెట్టారు. అయా గ్రామాలన్నింటినీ అభివృద్ధి చేయాలి, పంచాయతీరాజ్ శాఖ బాధ్యత అప్పచెప్తే పోయిన సంవత్సరం 4,500 కోట్లతోటి 3,000 పనులు చేశారు. 3,000 పనులు పూర్తి చేశారు. పల్లె పండగ పేరుతో గ్రామాల్లో బాగా అభివృద్ధి చేయడానికి బాటలేశారు. వైసీపీ పాలనలో 5 ఏళ్లలో కలవట్టు కట్టలేకపోయారు, కనీసం సిమెంట్ రోడ్డు వేయలేకపోయారు. ఎస్సీ కాలనీలో లేదు, బీసీ కాలనీ లేదు, ఎస్టీ కాలనీలో లేదు. ఎక్కడ ఒక 5 లక్షలు పెట్టి, ఓ లక్ష రూపాయలు పెట్టి ఒక గ్రామాల్లో ఓ సిమెంట్ రోడ్డు వేయలా, 50,000 పెట్టి ఒక చిన్న కలవట్టు కట్టలేకపోయారు వైసీపీ పాలనలో. కానీ ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక 4,500 కోట్లతో 3,000 పనులు చేపట్టారు. అనేక గ్రామాల్లో సిమెంట్ రోడ్డు వేయటం కానీ, సైడ్ కాలువ కట్టడం, ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఆ విధంగా అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని అందరినీ కోరుతున్నా. ముఖ్యంగా ఈ విధంగా సూపర్ 6 పథకాలు అమలు చేసి పేద ప్రజలకు కొండంత అండంగా ఉన్నారు.